ఐస్ డబ్బాలు భలే ఉన్నాయి ఇవి. పెద్ద పెద్దగా ఉన్నాయి అబ్బాయి ఇవి, చాలా అనుభవం ఉన్నట్లుంది. అన్నా.
రే, అవన్నీ క్లీన్ చేయరా.
సరే.
పెళ్లి కూతురు అదేమన్నా?
గట్టి కొద్దిగా పోతుంది అయ్యగారు.
అదిగో బయట ఎవరో కస్టమర్ ఇచ్చినారు చూడు పోయి.
వస్తానా? ఏం కావాలన్నా?
నా ఐస్ డబ్బా కావాలన్నా.
ఐస్ డబ్బానా?
ఐస్ డబ్బా కావాలన్నా.
నో, ఈ అన్నకి ఏదో ఐస్ డబ్బా కావాలంట.
నాది బాగా.
వస్తానన్నా అన్న.
రమ్మన్నా.
ఏందిరా?
నా ఏదో ఐస్ డబ్బా కావాలంటున్నా అన్నకి.
ఐస్ డబ్బాలా? మన దగ్గర కూలర్లు ఉండేది లేదని చెప్పి పంపించేసి.
సరే అన్న.
ఏం కావాలా ఆయనకి?
ఏందన్నా లేవంటావు, ఇన్ని డబ్బాలు పెట్టుకొని ఏంది విచిత్రంగా చెప్తాండావు? ఒకటి నా చాలు.
ఐస్ డబ్బాలు ఏందయ్యా, ఇవి కూలర్లు కదా. ఒకటి అంటే ఏంది మాట్లాడేది నువ్వు? రేట్లు చెప్పినావరా? ఏం మోడల్ కావాలా ఏం కావాలా అసలు కానీ చెప్పినావా?
ఇంకా ఏం చెప్పలేదన్న, చెప్తాను.
మళ్ళీ ఏందైనా పల్లెటూరు నుంచి చూసినట్టున్నాడు, మరి తీసుకుంటే లేదు. పొద్దున్నే మనకి వద్దు ఇట్లాంటివన్నీ. చూడు మాట్లాడు.
సరే సరేనా. కాదన్నా అన్నా, మీకు ఏ కూలర్ కావాలన్నా? ఇన్ని కూలర్లు ఉన్నాయి, దీంట్లో ఏ కూలర్ అయితే మీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అన్నా?
ఈ షాప్ మీదేనా? మీదైతే ఈ కూలర్ కావాలన్నా, ఇది బాగుంది. ఈ కూలర్ ఇంకా బాగుంది కదన్నా, సన్నగా బాగుంది ఇది. ఇది ఎంతన్నా?
కాదయ్యా, పొద్దున్నే వచ్చి షాప్ ఓనర్ నువ్వే నడుతావు, ఏం నీకేమైనా తలకే ఉందా లేదా? నువ్వు కొనే ఉద్దేశం ఉంటే ఇడుండు, లేదంటే పై ఇడుసు. ఏంది పొద్దున్నే నువ్వు నీ వ్యాపారం అంతా? ఇదిగో మంచి కూలరు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. 28 లీటర్లు నీళ్లు పడుతుంది. కేవలం 4000. తీసుకుంటావో తీసుకో, ఇంతకు మించి నువ్వు రేటు పెట్టేటట్లుగా నాకేం కనపడలే నువ్వు.
4000 ఇది? 4000 సన్నగా
లే ఏంది ఎరగొట్టేస్తావు నువ్వు?
నా, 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 నా.
ఎట్లెట్లా? అప్ప దూరం పా ఫస్ట్.
వద్దునా వద్దునా,
అయ్యో ఏ
కాదన్నా, ఇది నీళ్ళు బిందె రెండు బిందెలు
బాగుంది, విరిగిపోతుందన్నా.
యో 28 లీటర్లు పడతాయా స్వామి?
పడతాయంటివి,
నువ్వు పగలగొట్టేస్తావా ఏంది? కింద కింద పెట్టేదండి. పా ముట్టద్దు స్వామి, నువ్వు ఏందనుకుంటున్నా?
ముట్టుకోకుండా ఎట్లా చూస్తారన్నా?
బాగున్నావు. ఏ ఇట్ల ఇట్లా అల్లాడిచ్చేది ఏమన్నా?
గాలి వస్తుంది చూడమ్మా. తీసుకుంటామన్నా మళ్ళీ.
లెక్కి
ఎంత?
5000.
4000 అంటే కదనా?
సర్లే 4 ఇంకా నీకోసమని 1000 తగ్గించి చెప్పినాము. మామూలుగా అయితే 5000 దీని రేటు.
డబ్బులు తేలేదన్నా, ఫ్యాన్ కని తెచ్చుకుంటే 300 దానికి.
ముట్టద్దు నువ్వు ఫస్ట్, ముట్టద్దు కరా. ఇదిగో ఇది 140 లీటర్లు పడుతుంది, సరేనా? మామూలుగా బయట 22-23 వేలు ఉంది బయట, నీకు 14,000కి ఇచ్చేస్తాను చూడు, ఫైనల్ రేటింగ్. నువ్వు బేరం ఆడకూడదు ఇంకా, మళ్ళా చెప్తున్నా.
అన్నా ఓ పని చేద్దామా, ఇట్లా రానా?
అన్నా, నా దగ్గర డబ్బులు లేవు.
ఇప్పుడున్నా అంటే కదా యాజు నువ్వు.
అన్నా,
ఇంటి పోయి వస్తానంటే కదా ఇందాక.
యాదన్నా ఒకటి ఒకటి ఎత్తి ఐస్ బాక్స్ ఫ్రీగా దండిగా ఉంటాయి కదన్నా.
అయ్యో ఐస్ బాక్స్ యాడ పెట్టుకుంటావా నువ్వు? పొద్దున్నే మెంటల్ తెప్పించి చెప్తాను. ఐస్ బాక్స్ అంటే ఐస్ బాక్స్, ఇది ఐస్ బాక్స్ ఏమయ్యా ఇది? కూలర్ పెట్టుకొని
అదేనా చల్ల రాత్రి చెమట పడితే బాగా చల్లగా వస్తుందంటన్నా ఇది.
నువ్వు పొద్దున్నే వ్యాపారం ఇది ఏందనుకుంటున్నావు నువ్వు? పొద్దున్నే మెంటల్ తెప్పిద్దు సరేనా? లెక్కుంటే కట్టి తీసుకోబో. ఇంకో 100 రూపాయలు కావాలంటే తక్కువకి ఇస్తా.
ఏదన్నా మీ దగ్గర నిలబడిపోయిండేది ఉన్నాయి ఇన్నా, ఏదో బీదో అన్న బతుక్కుంటే ఊరికే ఇయ్యి నువ్వు.
నువ్వు ఎట్లా కనపడు?
అవునా?
దుబ్బురా
మళ్ళీ మా సార్ అవుతారు నన్ను రానా?
కాదు, నువ్వు ఒకసారి ఆలోచించి ఒకటి అదన్నా.
రానా రానా వద్దులేనా, లేదమ్మా.
దుబ్బురా పక్. పొద్దున్నేను డబ్బులు లేకుండా ఎట్లా వచ్చినావా నువ్వు షాప్కి పొద్దున్నేను?
లేదన్నా ఇప్పుడు అన్ని కనుక్కొని మా ఊరికి పోయి లెక్క తెస్తా.
ఫస్ట్ నువ్వు పోయి లెక్క తీసుకుని రా. పా పావయ్య పైకి నుంచే దుబ్బురా
పోరా, వెళ్ళిపోరా అంతే అన్న.
కాదన్నా ఇదెంతన్నా?
పా.
ఇది బాగుందన్నా.
నువ్వు కొనే మగం కాదు.
లేదు లేదు, నా నీ డబ్బులు ఇస్తా. ఎంత ఇది? ఇది చూపినా అన్నా. అన్నా ఒకటన్నా, ఎండాకాలం అన్నా, ఉడుకు చచ్చిపోతాడావు.
యో ఏం ఇదేమన్నా?
నా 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 ఎండాకాలం నా వేడి నా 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 ఎండాకాలం చలికి నా బండలు వేడన్నా.
యో పక్కం బాబాయ్ నువ్వు ఫస్ట్. యో ఏందా నువ్వు? నాకు మెంటల్ తెప్పించి చెప్తాను. బాబాయ్
నా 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 మాట నా నా ఈ ఇన్నుండే నా ఇస్పెట్లు ఒకటినా ఒకటినా ఒకటి ఫ్రీగా ఎడన మిగిలింది అయినా.
యో ఎవరే మనిషి పొద్దున్నే వ్యాపారం చేసుకోకుండా? యో నీకు మొక్కుతా నువ్వు పోరా, నేను నాకెందుకు సతాయిస్తా నువ్వు?
నా నా.
కాదురా, కస్టమర్ వచ్చినప్పుడు కొనే మగమా కాదా ఏంది చూసుకుంటేది లేదా?
ఏమో నాకు కొంటాడేమో అనుకున్నాను.
అప్పుడు కాదురా, పొద్దున్నే వచ్చి ఉద్దరగా అడుగుతాడు కదరా, ఎట్లా మీకు అందరికీ జీతాలు ఇచ్చేది మేము? పనికి అంతా పొద్దున్నే నువ్వు చూస్తే పెళ్లి కూతురు కంటే అద్దమానంగా పనులు చేస్తావు. ఈరోజు ఏమన్నా కానీ 20 కులాలన్నా అమ్మాల నువ్వు, లేకపోతే నీకు 4 నెలల జీతం మీరు ముందే చెప్తాను చూడా.
సారీ అన్న.
పో పని చేయపా.
సరే అన్న. సరే అన్న.
పనికి మాల వాళ్ళంతా పొద్దున్నే మాషాయ తగలబడి ఉంటారు, పని పట్టలేని వాళ్ళు.